క్లారిటీ రాకపోవడంతో మందిని మరి వాళ్ళ 6 నెలలుగా వాళ్ళకి ఇచ్చే కనీస వేతన చట్టం అమలు చేసినటువంటి ప్రభుత్వాలు ఈ పాలనలో ఉన్నప్పటికీ అది అమలు కాకపోయినప్పటికీ మరి వీళ్ళకి ఇస్తున్నటువంటి అరాకొర జీతాలను కూడా వాళ్ళ అకౌంట్లో జమ చేయకుండా మరి వాళ్ళ యొక్క అనుచరులకు లబ్ధి జరగాలనేటటువంటి సంకల్పంతో చేపడుతున్నటువంటి కార్యక్రమాలకు మద్దతుగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం దురదృష్టకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వ హాస్పిటల్ కావచ్చు, మెడికల్ కాలేజీ కావచ్చు, చైర్మన్గా ఉండబడినటువంటి స్థానిక ఎమ్మెల్యే మరి ఇక్కడ ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలు చేస్తున్నటువంటి ధర్నాకు కనీసం స్పందించకపోవడం దురదృష్టకరమైనటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి ఈనాడు మెజార్టీ ప్రజల యొక్క బాగోగులే ధ్యేయంగా ఈనాడు ఉద్భవించినటువంటి తెలంగాణరాజ్యాధికార పార్టీ మరి ఇక్కడ ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్ సోర్సింగ్ అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల పక్షాన మరి వాళ్ళకు సంఘీభావం తెలియజేస్తూ వాళ్ళ యొక్క జీతాలను విడుదల చేసేంత వరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలను వదిలిపెట్టే ప్రసక్తే లేదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ కలెక్టర్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో ఇన్వాల్వ్ కాకుండా మరి ఇక్కడ ఉండబడినటువంటి న్యాయమైనటువంటి డిమాండ్ మరి 6 నెలల నుండి వాళ్ళు వేతనాలు లేకుండా కడుపు కట్టుకుని ఇక్కడికి వస్తున్నటువంటి అత్యవసర సేవల మీద వస్తున్నటువంటి పేద ప్రజలకు సర్వీస్ చేస్తున్నటువంటి మరి మా ఉద్యోగులని మరి దృష్టిలో పెట్టుకుని వెంటనే వాళ్ళ యొక్క జీతాలని మరి వాళ్ళ యొక్క అకౌంట్లో జమ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, లేని పక్షంలో మరి వీళ్ళ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన చేపడతాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాల యొక్క మొండి వైఖరిని ఎండగడుతూ మరి ప్రభుత్వాల యొక్క అవినీతిని, అదేవిధంగా గతంలో ఉండబడినటువంటి ఈ యొక్క అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు ఎవరైతే ఉన్నాయో ఈ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో ఉండబడినటువంటి పెద్దలకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులే దానికి ఏజెన్సీకి మరి ఉండి వాళ్ళు అనేక రకాల దోపిడీ చేసినటువంటి చరిత్ర కూడా ఈ మెడికల్ కళాశాలలో ఉంది. మరి అదేవిధంగా ఈ యొక్క ఆసుపత్రిలో ఉంది. ఈ ఆసుపత్రిని అభివృద్ధి పేరు మీద వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చినటువంటి గతంలో ఉండబడినటువంటి పాలకులు మరి ఇప్పుడున్నటువంటి పాలకులు మరి కోట్ల రూపాయలు దోపిడీ చేసినటువంటి సందర్భం. అంతేకాదు, మొన్నటికి మొన్న చూస్తే అనేక రకాల వ్యాపార సంస్థలకు మరి 5,000 కోట్లు, అదేవిధంగా ఇంకొక సంస్థకు 1,900 కోట్ల రూపాయలు మరి మాఫీ చేసినటువంటి ప్రభుత్వాలకు మరి ఈ పేద ప్రజల యొక్క కడుపు మంట కనిపిస్తలేదా? మరి ఎందుకు ఈ నిర్లక్ష్యం అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈ పరిపాలించేటటువంటి వర్గాలు కాదు కాబట్టి మరి వీళ్ళ మీద ఈ రకమైనటువంటి నిర్లక్ష్య ధోరణి కనబడతా ఉందనేటటువంటి వాస్తవాన్ని కూడా మేము ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాం. అందుకే ప్రజలారా ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం వచ్చింది. మెజారిటీ ప్రజలమైనటువంటి మనం మనల్ని పాలించేటటువంటి మరి పాలకులని మన వర్గాలని కాకుండా ఈ అగ్రవర్ణాలని పాలించే కాడికి పంపడంతోనే మన జీవితాలు 70-80 ఏళ్ల నుండి ఇంకా మనం కష్టం చేసి కూడా మన కూలి కోసం ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితిలో ఉందనేటటువంటి వాస్తవాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి మా మిత్రులందరూ కూడా గమనించాల్సిందిగా గుర్తు చేస్తూ, మరి ఖబర్దార్ ఇక్కడ ఉన్నటువంటి అధికార ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా మరి కుమ్మక్కై ఇక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలని పండుగకు ముందు మరి వాళ్ళ యొక్క కడుపు మంటల్ని, వాళ్ళ కుటుంబాల యొక్క అరిగోస మీకు ఖచ్చితంగా తగులుతుంది. మీ ప్రభుత్వాలు ఇప్పటికే అడుగంటిపోయినాయి. రాబోయే రోజుల్లో మా ప్రజల యొక్క ఈ కడుపు మంట ఏదైతే ఉంటుందో మీ ప్రభుత్వాలని పాలనకు దూరం చేస్తాయనేటటువంటి వాస్తవాన్ని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, మరి గౌరవ కలెక్టర్ గారు ఈ ప్రభుత్వాలతోని ఈ రాజకీయాలతోని సంబంధం లేకుండా మీరు ఇచ్చిన మాట కట్టుబడి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి మా యొక్క ఉద్యోగుల యొక్క జీతాలని మరి విడుదల చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత శాసనసభ్యుడు మరి గత 10 ఏళ్ళు తెలంగాణ ముసుగులో అధికారాన్ని ఇస్తే వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి ఇక్కడ ఉన్నటువంటి మా పేద ప్రజల యొక్క కడుపు మంటని కూడా ఆలకించకుండా, ఈ ప్రభుత్వాల మీద ప్రశ్నించకుండా మరి ఎక్కడో ఉన్నటువంటి ఈ ఎమ్మెల్యే గారు ఈ ప్రజలకు సమాధానం చెప్పాలి. లేకపోతే బేషరతుగా రాజీనామా చేసి ఈ ప్రాంతం నుండి వెళ్ళిపోవాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
We want justice.